హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఆగస్టు నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. ఈ ఈ సమాచారం వచ్చేసి ఇరవై ఎనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకైతే గమనించినట్లయితే ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి అటు పెన్షనర్లకు సంబంధించి కూడా ఇద్దరికీ కూడా ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లులకు సంబంధించి పే స్లిప్స్ అయితే ఇద్దరికీ కూడా డౌన్లోడ్ అవుతున్నాయని గమనించాలి. ఇటు ఉద్యోగులకి అటు పెన్షనర్లకి ఇద్దరికీ కూడా ఈ యొక్క పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతున్నాయి. అందరూ కూడా ఒకసారి డౌన్లోడ్ అయితే చేసుకొని మీ యొక్క పే స్లిప్స్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని ఏమైనా లోపాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎస్టీఓ గారిని కానీ డిడిఓ గారిని కానీ సంప్రదించవలసి అయితే ఉంటుందండి. ఇక ముఖ్యంగా పే స్లిప్స్ చాలామంది అయితే అడుగుతున్నారండి, పే స్లిప్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పి ఒకసారి గమనిద్దాం. ముందుగా నిధి ఏపీ సిఎఫ్ఎంఎస్ అని అయితే టైప్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా ఉద్యోగులకైతే సిఎఫ్ఎంఎస్లో డౌన్లోడ్ అవుతాయి. ఇక పెన్ ఉద్యోగులకి నిధి యాప్లో డౌన్లోడ్ అవుతాయి, పెన్షన్లకి సిఎఫ్ఎంఎస్లో అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఇక ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి. లాగిన్ అడుగుతుంది. మీ యొక్క యూజర్ ఐడిని అయితే ఎంటర్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఎంప్లాయీస్ సెల్ఫ్ సర్వీస్ అని ఉంటుంది. ఇక్కడ pay slips employees pay slips అని అయితే ఉంటుంది. తర్వాత అది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే మంత్ ఇయర్ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన యొక్క పే స్లిప్స్ అయితే ఇక్కడ కనిపించినట్లయితే ఇక్కడ కనిపించడం అయితే జరుగుతుందండి. మనమైతే దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక బిల్ నెంబర్ గమనించినట్టయితే పే స్లిప్ ఆగస్టు సంబంధించి ఈ విధంగా ఈ బిల్ వచ్చేసి ముందుగా ఇరవై మూడవ తేదీ ఈ యొక్క సబ్ ట్రెజరీ ఆఫీస్ నుంచి ఈ విధంగా ప్రాసెస్లో అయితే ఉంది, గమనించవచ్చు. ఇక తర్వాత ఈ యొక్క బిల్లు కనుక స్టేటస్ గమనించినట్లయితే మనం బిల్ not approval దశలో అయితే ఉందండి. కొన్ని బిల్లులు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయితే పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. చాలా బిల్లులు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని బిల్లులు మాత్రం ఈ విధంగా బిల్ not approval అయితే ఉన్నాయి. ఇంకా ఎవరైనా మీ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోకపోతే వెంటనే అయితే డౌన్లోడ్ చేసుకొని మీరు అన్నీ కూడా ఈ యొక్క పే స్లిప్స్లో అయితే గమనించి ఏమైనా లోపాలు ఉన్నట్లయితే మీ యొక్క ఎస్టీఓ గారిని కానీ డిడిఓ గారిని కానీ సంప్రదించి నివృత్తి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఆగస్టు నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లోనే మనకి పూర్తి స్థాయిలో అయితే జీతాలు అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. ఒకటి రెండు తారీఖుల్లోనే ఈ యొక్క జీతాలు కానీ పెన్షన్లు కానీ పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నాయి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వానికి నిన్ననే మూడు వేల కోట్లు రావటం అయితే జరిగిందండి. ఈ యొక్క మూడు వేల కోట్ల రూపాయలతో ఈసారి కూడా నిధులైతే సమకూర్చడం జరిగింది జీతాలు పెన్షన్లకు సంబంధించి. కాబట్టి ఈసారి కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే ఈ యొక్క జీతాలు అనేటివి జమ అవుతాయి అన్నది తాజా సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.